యువతరాన్ని మేలుకొలిపేటి గుణము నీది అక్క. యువ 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 నాయకురాలై కదిలే శిరీషక్క, యువతరాన్ని మేలుకొలిపేటి గుణము నీది అక్క.
అమ్మా నమస్కారం. నా పేరు ఆకినపల్లి శిరీష. కత్తెర గుర్తు మీద నేను పోటీ చేస్తున్నా.
అమ్మా,
మీ విలువైన ఓటు నాకేసి గెలిపియండి నన్ను.
కత్తెర గుర్తు ఓటేయండి, సర్పంచ్ ఎన్నుకోండి.
హవా మర్చిపోకు. ఉద్యోగంకి రాజీనామా చేసి వస్తున్నా.
ఎగ్జామ్స్ కోసం గ్రంథాలయాన్ని స్థాపిస్తూ అనేకమైనటువంటి విద్యార్థులకు జ్ఞానాన్ని అందిస్తున్నటువంటి ఆకినపల్లి శిరీషక్క గారికి మనము అండగా ఉందాం, ఆశీర్వదిద్దాం, సర్పంచ్గా గెలిపిద్దాం.
జరా ఈ అవకాశం ఇచ్చి మీ ఓటు కత్తెర మీద వేసి నన్ను గెలిపి. ప్రచారం దేనికి వచ్చినా వచ్చి చూడండి ప్రచారం.
ఉత్తమ నాయకురాలిగా సర్వాయి పాపన్న గౌడు సంఘ స్వచ్ఛ గ్రామం, స్వచ్ఛమైనటువంటి గ్రామం కోసం పోరాడడం, బాలికల విద్య అభివృద్ధి కోసం ఆమె యొక్క చైతన్య గీతాన్ని అందించేటువంటి గొప్ప మహిళల సాధికారత కోసం, మహిళల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి.
నమస్కారం, నా పేరు ఆకినపల్లి శిరీష. కత్తెర గుర్తు మీద మీ ఓటు వేసి నన్ను సర్పంచ్ గెలిపియండి.
ప్రతిరోజు ఒక special officer, special doctor government hospital రప్పించే విధంగా.
గ్రామ పెద్దలకి, అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరికీ నమస్కారం. నా పేరు ఆకినపల్లి శిరీష. ఈరోజు మన చెల్పూర్ గ్రామ అభివృద్ధి కోసం సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదాలు నాకు ఉండాలని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. పాత పోకడలకి స్వస్తి పలుకుతూ, కొత్త ఆలోచనలకి శ్రీకారం చుడుతూ మన అభివృద్ధి మన చేతుల్లో ఉంది. కాబట్టి ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. Thank you.